అందాల అమ్మకు అలమేలు మంగకు, అందాల అమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కర కమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కర కమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను. హారములు ఎదపైన ఎడములేక నలిగెను. అందాల అమ్మకు అలమేలు మంగకు.